ప్రొద్దుటూరులో విపరీతంగా జలుబు, దగ్గు, జ్వరాలు విపరీతంగా ఉన్నాయి.
సార్.
మరి ఏంటి, ఎందుకు, నివారణ చర్యలు ఏం జరుగుతున్నాయి? ప్రతి ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రులు ఎక్కడ ఫుల్గా జనం పట్టలేని పరిస్థితి ఉంటుంది.
సార్.
మరి ఎందుకు ఎక్కువగా ఉంది? ఏంటి దానికి నివారణ చర్యలు? మన గవర్నమెంట్ తరఫు నుంచి నివారణ చర్యలు ఏం తీసుకున్నాము?
ఎస్ సార్ సార్ ఇది ఇప్పుడు మామూలుగా సీజనల్ డిసీజెస్ ఎక్కువ ఈ సీజన్లో ఎక్కువ వస్తున్నాయి సార్. కాబట్టి శానిటేషన్ మెయిన్ ఇది ఉండాలి సార్. అలానే వాటర్ కూడా ఈ సీజన్లో ఎక్కడైనా కంటామినేషన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సార్. దానివల్ల ప్రతి ఒక్కరూ ఈ వాటర్ కూడా మనము ఏం చేస్తున్నామంటే ఆర్ఓ ప్లాంట్స్ కానీ లేకపోతే మున్సిపల్ వాటర్ వాడుతున్నాము. దీన్ని ఎప్పుడు క్లీన్ చేస్తున్నారు అనేది డేట్స్ కూడా మెన్షన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది సార్. అలానే ఈ ఆర్ఓ ప్లాంట్స్ లో కూడా వాళ్ళు ఫిల్టర్స్ కరెక్ట్ గా చేంజ్ చేస్తున్నారా లేదా అనేది కూడా మనము అడగడం జరిగింది సార్. అలానే శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. దీనివల్ల
మీరు మీరు అడుగుతున్నారు, అక్కడ జరగాలి కదా ఆచరణలో.
ఎస్ సార్, ఇది
ఆచరణలో ఓవర్ హెడ్ ట్యాంకులు క్లీన్ చేయడం కానీ, లేదా పల్లెల్లో ఏఎన్ఎంలు, డాక్టర్లు పోయి నీటిని కాంచుకొని తాగండి, కొంతకాలం మంచినీరును వాడండి అని చెప్పి అవేర్నెస్ కలగజేయాలి కదా.
ఎస్ సార్.
నువ్వు రైతులు అందరూ పొలాలలో అయిపోతుంటారు. పొలాలలో అక్కడ దూరం ప్రాంతం రెండు కిలోమీటర్లు ఉంటుంది. నీళ్లు తాగలేక, తెచ్చుకోలేకపోయి అక్కడ నీళ్ళు ఏట్లో నీళ్ళు మన కేసీ కెనాల్ వాటర్ తాగుతుంటారు. కాబట్టి అవేర్నెస్ కల్పించాలి కదా పల్లెల్లో మనం ప్రతి గ్రామానికి పోయి.
ఎస్ సార్, ఇప్పుడు ఫ్రైడే డ్రై డే రోజు ప్రతి ఇంటికి రావడము, అలానే దీని మీద అవై అవేర్నెస్ కలగ చేయడము చేస్తున్నాం సార్. అలానే ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఇది ఇంకా ఎఫెక్టివ్గా వచ్చేసేటట్టు చేస్తాం సార్.
ఈ సీజనల్ వ్యాధులు ముందుగా వస్తాయని మనకు తెలుసు. ప్రతి సంవత్సరం వచ్చే మాదిరి కదా ఈసారి వచ్చినాయి.
Yes sir, yes yes sir.
కొంచెం ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని భవిష్యత్తులో రాకుండా చూసే ప్రయత్నం చేయండి.
సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.